పవన్ కామెంట్స్ పై మాజీ మంత్రి కొడాలి నాని ఫైర్ అయ్యారు. జెండా సభ పెట్టి ప్రజలకేం చెప్పకుండా జగన్ ను తిట్టారని అన్నారు. చంద్రబాబు రాసిచ్చిన స్క్రిప్టును పవన్ చదువుతూ జగన్ ను తిట్టారన్నారు. పవన్ ను నమ్ముకొని కాపోట్ల కోసం చంద్రబాబు కుట్ర చేస్తున్నారని ఆరోపించారు కొడాలి నాని. పవన్ ను మేం తిడితే కాపు వర్గాన్ని తన వైపు తిప్పుకునేలా చంద్రబాబు ప్రయత్నాలు చేస్తున్నారని అన్నారు. కాపు సామాజిక వర్గ ప్రజలే చంద్రబాబుకు బుద్ధి చెబుతారని కొడాలి నాని కామెంట్ చేశారు.
పవన్ కళ్యాణ్ గారు ఒక రాజకీయ పార్టీ పెట్టి ఒక రాజకీయాల్లో పైకి రావాలన్నటువంటి దృక్పథంతో రాజకీయ పార్టీ పెట్టినట్టు కనపట్లేదు. ఆయన చంద్రబాబు నాయుడు గారికి డబ్బా కొట్టి ఈయనకున్నటువంటి ఓట్ బ్యాంక్ అంతా కూడా చంద్రబాబు నాయుడు ట్రాన్స్ఫర్ చేసి ఆయన గెలిపించాలన్నటువంటి ఉద్దేశంతో మమ్మల్ని రెచ్చగొట్టి ఆయన తిట్లు తిని తద్వారా ఆ కమ్యూనిటీ ఓటును చంద్రబాబుకు ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పి ఒక కుటిలమైనటువంటి ఆలోచనతో పవన్ కళ్యాణ్ పనిచేస్తున్నాడు. ఇవన్నీ ఏమి పట్టించుకోరు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 80 లక్షల మంది కాపులు వాళ్ళ పాదాలతో చంద్రబాబుని పాతాళంలోకి తొక్కి ఇంకొకసారి ఇటువంటి చంద్రబాబు చేసేటువంటి నక్కజిత్తుల్ని, వాడి వెన్నుపోటుల్ని ఈ రాష్ట్రంలో వాళ్ళు సర్వనాశనం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. డెఫినెట్గా అదే జరుగుద్ది.